తర్వాతది ఏంటి? సుభగః అంటే ఆయురారోగ్య ఐశ్వర్య విద్యాధికార అనుగ్రహ సమస్త సంపన్నుడు, అందమైన వాడు. ఆయన చెప్పాం కదా, శుభాన్ని కలుగజేస్తూ ఉంటాడు మనకి. ఏ రకమైన సుఖం శుభము? ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య, అధికారము, ఇంకా అలాంటివి ఎన్ని రకాలుగా ఉంటాయో శుభాలు అనేవి, అన్ని రకాల శుభములను ఆ స్వామివారే మనకి అనుగ్రహ అనుగ్రహిస్తారనమాట. ఆయన అనుగ్రహం ఉంటే మనకి అన్నీ లభిస్తాయన్నమాట. అలాగ మనకి శుభాలను అనుగ్రహించే స్వామి కాబట్టి ఆయన్ని ఏమంటాం? సుభగహ అంటామంట. అంతేకాకుండా ఆయన అందరి దేవతల్లోనూ మహా అందంగా ఉంటారు, సౌందర్యంగా ఉంటారు. అందుకని కూడా ఆయన్ని సుభగహ అని అంటారట. తర్వాతిది ప్రణతాత్మక అంటే ప్రణతాత్మక, తనకు నమస్కరించిన వారికి సర్వము తానే అయినవాడు, లేదా ప్రణవము ఓంకారము ఆత్మగా కలవాడు. ఫస్ట్ ఏమంటారు? ఆయనకి ఎవరైతే నమస్కారం చేస్తున్నారో వారికి సర్వము తానే అయినవాడు. ఎవరైతే ఆయన పాదాలను పట్టుకుని స్వామి నువ్వే నాకు దిక్కు అని ఆయన పాదాలను పట్టుకుంటామో ఇంకా సర్వము ఆయనే చూసుకుంటారు. మనకి కష్టము నష్టము సుఖము దుఃఖము అనే దాంతో మనకి సంబంధం లేకుండా అవన్నీ ఆయన చూసుకుంటారనమాట. మనకి ఏదన్నా కష్టము నష్టము రాబోతుంది అంటే ఆయన ముందుగానే దాన్ని తొలగిస్తూ ఉంటారనమాట. అలాగా మనకి ఒకవేళ ఏదన్నా ఆపద రాబోతున్నా సరే స్వామివారు మనల్ని అందులో నుంచి బయటకు లాగుతారు, దానికి అడ్డుపడతారనమాట. ఆ రకంగా ఎవరైతే స్వామి శరణు అని ఆయన కాళ్ళు పట్టుకుంటామో వాళ్ళ కష్ట సుఖాలన్నీ ఆయనే చూసుకుంటారట. అంతేకాకుండా ఓంకారమే ఆత్మగా కలవాడు. ఓంకారమే అంటారు కదా, స్వామివారు అంటే ఓంకారమే. మామూలుగా అగ్నిలాగా ఒకటి ప్రకటితమయ్యి అందులోంచి ఓంకారం వచ్చి ఆ ఓంకారంలోంచి శివుడు వచ్చారని చెప్తారు. కాబట్టి ఏంటి, ఓంకారమే ఈయనకి ఆత్మగా ఉన్నది కాబట్టి ఇవన్నీ ప్రణవాత్మక అంటారు. ఓంకారాన్ని ఏమంటాం? ప్రణవం అంటాం కదా. సో ప్రణవమే ఆత్మగా కలవాడు, ప్రణవాత్మక. తర్వాతది ఉన్నత అంటే ఉన్నతమైన శరీరుడు. ఆయన శరీరము మిగిలిన వాళ్ళకన్నా ఉన్నతంగా, చాలా అందంగా, ఇంకా చాలా ప్రభావవంతంగా, ప్రకాశవంతంగా అన్ని రకాలుగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన నుంచి మిగిలిన జీవులు వచ్చాయి, మిగిలిన శరీరాలు వచ్చాయి. కాబట్టి మిగిలిన వాళ్ళకన్నా ఆయన ఇంకా అంత అందంగానే ఉంటారు తప్పితే అంతకన్నా తక్కువలో ఉండరు. కాబట్టి ఖచ్చితంగా ఆయనది ఉన్నత అంట. తరువాత పురుష అంటే పురుష స్వభావుడు, సర్వదేహముల యందును సూక్ష్మ రూపమున ఉండువాడు. పురుష స్వభావుడు అంటే ఇక్కడ ఎలా వస్తుంది అంటే భగవంతుడు మాత్రమే పురుషుడు, మిగిలిన పురుష అంటే ఇప్పుడు అనుకున్నట్టు ఏదో మగవారు అని కాదు అక్కడ వచ్చేది. మగవారు కూడా పురుషుడు అనే దగ్గర వచ్చేసరికి, భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కూడా స్త్రీలుగా పరిగణించబడతారు, భక్తురాళ్ళ కింద పరిగణించబడతారు. ఒక పురుషుడు అంటూ లోకంలో ఉన్నాడంటే కేవలం శివుడు మాత్రమే ఉంటాడనమాట. దీనికి మనకి మంచి ఎగ్జాంపుల్ చెప్తారు. ఒకసారి మీరాబాయి ఏదో ఊర్లోకి ఒక మంచి గురువు గారు వచ్చారు అంటే కలవడానికని ఆవిడ వెళ్తుంది. వెళ్తే ఆ బయట శిష్యులు ఆపుతారనమాట. ఏమని, మా గురువు గారు కేవలం మగవాళ్ళనే కలుస్తారు తప్పితే ఆడవాళ్ళని కలవరు అని చెప్తారు. చెప్తే అప్పుడు మీరాబాయి అంటుంది, ఓహో కృష్ణుడు కా కాకుండా కూడా ఇంకెవరైనా పురుషులు ఉన్నారా లోకంలో అంటుందన్నమాట. ఆ మాట విని ఆ గురువు గారు ఆవిడని లోపలికి రానిస్తారనమాట. అక్కడ ఏం మనకు ప్రూవ్ అవుతుంది అంటే కేవలం భగవంతుడు తప్పితే వేరే మగవాళ్ళు పురుషులు అనేది ఏమీ ఉండరు వేరేగా. కేవలము భగవంతుడు మాత్రమే పురుషుడిగా భావించబడతాడు, లేకపోతే పురుషుడిగా నిజంగా ఆయనే ఉంటారనమాట. అందుకని ఇక్కడ స్వామిని ఏమంటాం, పురుష అంటాం అన్నమాట. ఇంకోటి ఏమంటున్నారు, అన్ని దేహాల్లోనూ ఆయన సూక్ష్మ రూపంగా ఉంటున్నారు. మనందరిలోనూ ఆత్మరూపంలో ఎవరున్నారు, ఆ స్వామివారే ఉన్నారు కదా. సో అలాగా అందరిలోనూ ఒక రూప చిన్న సూక్ష్మ రూపంలో ఉన్నారు కాబట్టి అప్పుడు కూడా ఆయన్ని పురుషాహ అంటామంట. తర్వాత ఏంటి, జుష్యహ అంటే మనసు మాట శరీరము అను మూడింటి చేతను సేవింపదగిన వాడు. మనసా వాచ కర్మణ అంటాం కదా. ఏదన్నా మనం ఒక పూజ చేస్తున్నాము అంటే ధ్యానం చేస్తున్నా ఏం చేస్తున్నా సరే త్రికరణ శుద్ధిగా అంటాము. అందుకని స్వామివారిని పూజించినప్పుడు ఎలా చేయాలట, మనసా వాచ కర్మణ అన్నీ అక్కడే ఉండాలి, మనసు అక్కడే ఉండాలి, మాట నుంచి వచ్చే ఆ పదము ఆ స్వామివారి గురించి అయ్యాలి అవ్వాలి. కర్మణ ఏదో పూజ చేస్తున్నాము ఇంకోటి చేస్తున్నాము, అలాగే అది స్వామికి సంబంధించిన సేవ అవ్వాలి. ఆ రకంగా మనం కనుక త్రికరణ శుద్ధిగా చేస్తే కనుక స్వామివారు మనకి దొరుకుతారు. అలాగ త్రికరణ శుద్ధిగా సేవింపదగిన వారు కాబట్టి ఆయన ఏమంటామంట, జుష్యహ అంటామంట. తర్వాత దుర్వాసహ అంటున్నాం. అంటే ధ ధరింపరానివైన దిక్కులే వస్త్రములుగా కలవాడు, దుర్వాసుడని ముని రూపమైన వాడు. దుర్వాసుడు అనేది శివుని యొక్క ఇంకొక రూపం. శివుడు ఎన్నో రూపాలు ధరించి ఉన్నారు కదా, హనుమంతుడు అని ఇంకోటి ఇంకోటి. అలాగే ఇలా ఇక్కడ దుర్వాసుడు అనే ఆయన కూడా శివుడేనంట. మనం దుర్వాసుడు గురించి చాలాసార్లు వింటూ ఉంటాం అంబరీషుని కథలో అదిని. ఆయన ఏదో శపిస్తారేమో అనుకుంటే వెనకాతల సుదర్శన చక్రము వెంట పడుతూ ఉంటుందన్నమాట. వెంట పడినప్పుడు అప్పుడు చెప్తారనమాట, ఏమని, ఈయన దుర్వాసుడు ఏమి మామూలు ముని కాదు, ఆయన శివుని అంశ. ఆయన వెంట ఈ చక్రం పడడము, సుదర్శన చక్రము పడడం కానీ లేకపోతే ఆయన్ని ఏమన్నా చేయడం అనేది అది కొంచెము సరి అయిన విషయం కాదు అని చెప్పినప్పుడు మళ్ళీ అంబరీషుడు వెంటనే ప్రార్థించి సుదర్శన చక్రాన్ని శాంతింపజేస్తాడనమాట. అందుకని దుర్వాసుడు కూడా శివుని యొక్క ఒక రూపం అన్నమాట. ఇంకోటి ఏమంటున్నారు, ఈయన ఏం ధరిస్తారంట వస్త్రాలుగా, ధరింపసఖ్యం కాని దిక్కులు. అలా ఎందుకు అంటున్నారు అంటే అంతా ఆక్యుపై చేస్తున్నారు కాబట్టి అవే దిక్కుగా ఉన్నది ఆయనకి వస్త్రంగా ఉంది, అందుకని వేరే వస్త్రాలు అంటే ఆయనకి ఏమి ఉండవు అని చెప్పడం అనమాట. అందుకని ఆయన ఏమంటున్నారు, దుర్వాస అంటున్నారంట. తర్వాత ఏంటి, పురశాసన అంటే ప్రాణస్వరూపుడు, మేధారూపుడు, అంటే త్రిపురాలను గెలిచినవాడు.
ప్రాణస్వరూపుడు. మనం ఇప్పుడు పురం అంటే మన శరీరం అని తీసుకుంటాము. పురశాసన అంటే మన శరీరంలో ఆత్మగా స్వామివారు ఉన్నారు కదా, అంటే ప్రాణస్వరూపంగా ఉన్నారు కదా స్వామివారు, అందుకని అలా అంటున్నారు. మేధారూపుడు, ఆయన మేధస్సు, ఆయన అంత మేధస్సు ఉంది కాబట్టి ఆయన ఇంత విశ్వాన్ని నడుపుతున్నారు. సృష్టి స్థితి లయ అవని ఇంకొకటి అవని ఇంకొకటి అవని ఏదన్నా ఆయన వల్ల సాధ్యం కాందేం లేదు. అన్ని రకాలుగా ఆయనే ఆ స్వరూపుడు కాబట్టి మేధాస్వరూపుడు. నెక్స్ట్ త్రిపు త్రిపురాలను గెలిచినవాడు. మనం త్రిపుర సంహారంలో చూస్తాం కదా, ఒకే లైన్లో వచ్చినప్పుడు ఆ మూడు పురాలని ఒకసారి కొట్టాలంటారు, అప్పుడే త్రిపుర సంహారం అవుతుంది అనమాట. ఆ రకంగా చేసి వాళ్ళని సంహరించారు కదా, అందుకని కూడా ఆయన ఏమంటున్నారు, పురశాసన అంటున్నారు. అలాగే స్థూల సూక్ష్మ కారణాలను మూడు దేహపురములను శాసించేవాడు. మనకి ఉన్నాయి కదా స్థూల శరీరము, సూక్ష్మ శరీరం, కారణ శరీరాలు ఉన్నాయి. అయితే వీటిని ఈ మూడు దేహపురములను శాసించేవాడు. ఇవి కాకుండా ఈ సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరం ఈ మూడింటిని కూడా మనలో ఆత్మరూపంలో ఉండి మనల్ని ఆయన శాసించగలుగుతాడు, శాసిస్తారు. అది మనం చెప్పుకున్న ఏమని, ఏదన్నా మన నుంచి ఒక మాట వస్తుందంటే ఆత్మ నుంచే వస్తుంది, భగవంతుడి నుంచే ఆ శాసనం వస్తూ ఉంటుంది. కానీ అది ఏమవుతుంది, మన కర్మలు వాసనలు వాటిని వినాలో లేదో తెలియని స్థితిలో వాటిని వినకుండా మన వక్రమార్గ పట్టుకు పట్టడం అనేది వేరు. కానీ నిజంగా అయితే ఏమంటున్నారో మనల్ని శాసించేది ఆయనే, ఆత్మరూపంలో మనలో ఉన్నారు కాబట్టి మన స్థూల సూక్ష్మ కారణ మూడింటిని శాసించేది ఆయనే అని చెప్తున్నారు. తర్వాత ఇది దివ్యాయుధ, దివ్యములైన శక్తివంతమైన ఆయుధాలు కలవాడు. ఆయన ఆయుధాలు ఎలా ఉంటాయి? దివ్యంగా ఉంటాయి, శక్తివంతమైనవి అయి ఉంటాయి కదా. అంతకు మించిన వాటికి ఉన్నంత శక్తి ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉండే వాటి దగ్గర ఉంటాయా అంటే ఉండవు. ఆయన దగ్గర ఉన్నవి అంత శక్తివంతంగా ఉంటాయి, ఎందుకంటే ఆయనే శక్తివంతుడు కదా. అందుకని ఆయన దగ్గర ఉన్న ఆయుధాలు ఏంటట, దివ్యాయుధ అంట.